Hi friends, welcome to A V S all in one channel. ఈరోజు ఈ వీడియోలో మనమైతే రేషన్ బియ్యంతో సాఫ్ట్గా ఇడ్లీలు ఎలా తయారు చేయాలనేది అయితే చూద్దామండి. అదే పిండితో దోశ కూడా ఎలా వేసుకోవచ్చు అనేది కూడా చూద్దాము. సో ఇప్పుడైతే నేను దోశ ప్లస్ ఇడ్లీ ఇక్కడైతే అర్లీ మార్నింగే నేనైతే పూజ కూడా చేసుకున్నానండి. వెడ్నెస్డే కదా, గణపతికి అయితే నేను ఎర్రని పుష్పాలతో అయితే పూజ చేసుకున్నాను. సో అంతా పూజ అయిన తర్వాత గణపతి నామాలు కానీ అలానే విష్ణు సహస్రనామాలు కానీ చదువుకోవచ్చు. మార్నింగ్ అయితే కాఫీ అయితే పెట్టుకున్నానండి. ఇక్కడైతే నేను నెస్కేఫ్ కలుపుకుంటున్నాను. యాక్చువల్గా మా హస్బెండ్కి అయితే ఎక్కువగా కోతాస్ అయితే వేస్తాను. నేనైతే సపరేట్గా కాఫీ కలుపుకున్నానండి. సో పొడి తక్కువ వచ్చేసరికి ఇంకా కొంచెం వేసుకొని స్ట్రాంగ్గా అయితే కాఫీ కలుపుకున్నాను. ఇక్కడ ఇడ్లీ పిండి ఎలా తయారు చేయాలని చూద్దాము. ఒక గ్లాసు అలానే రెండో గ్లాస్ కూడా తీసుకున్నానండి. నెక్స్ట్ థర్డ్ గ్లాస్ కూడా ఇవంతా రేషన్ బియ్యము, అంటే వన్ రూపీ బియ్యము మన గవర్నమెంట్ నుంచి వస్తాయి కదా, ఆ రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను నేను. సో సేమ్ అదే బియ్యంతో ఇప్పుడు బియ్యం అనేవి దొరుకుతాయి కదండి, అవి కూడా వేసుకోవాలి. అలానే నేను ఉద్దిపప్పు వేస్తున్నాను. సేమ్ కప్పుతో ఉద్దిపప్పు అండి. వేసిన తర్వాత అదే కప్పుతో మనమైతే ఇప్పుడు బియ్యం కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ నేను గ్లాస్ పెట్టుకొని చెప్పాను కదా, ఇది అయితే ఉప్పుడు బియ్యము అంటారు దీన్ని, లేకపోతే ఇడ్లీ రైస్ అని కూడా అంటారండి. ఇడ్లీ రైస్ అని అడిగినా కూడా ఇస్తారు. సో నాకైతే అది కూడా వేసానండి. ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గ్లాస్లో నేను అటుకులు కూడా వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, అదే హాఫ్ టేబుల్ స్పూను నేనైతే శనగపప్పు వేసానండి. ఎందుకంటే దోశ వేసుకున్నా కూడా క్రిస్పీగా వస్తుంది కాబట్టి. సో వీటిని అయితే బాగా నీట్గా వాష్ చేసుకోవాలండి టూ are three times. ఇప్పుడు ఇక్కడైతే నేను బాగా వాష్ చేశాను. యాక్చువల్గా నేను ఫోర్ టైమ్స్ అలా చేస్తానండి. సేమ్ కప్పుతో మనము సగ్గు బియ్యం అనేది తీసుకోవాలి. హాఫ్ గ్లాస్ అయితే సగ్గు బియ్యం తీసుకున్న తర్వాత ఒక సిక్స్ అవర్స్ అయినా నానబెట్టాలండి. నానబెట్టిన తర్వాత నేను ఒక క్యారీలో వేసుకొని ఇదైతే నేను మిషన్లో పిండి అయితే ఆడించుకుంటానండి.
నైటే కొబ్బరికాయ అనేది నేనైతే కట్ చేసుకొని పెట్టుకుంటానండి. ఎందుకంటే అర్లీ మార్నింగ్ అయితే ఇవంతా చేసుకున్నాం అనుకోండి లేట్ అయిపోతుంది. అలానే మ్యాంగోను కూడా అంతే అండి. నైట్ అయితే నేను కొంచెం సేపు నానబెట్టేసి నీళ్ళు అయితే వంచేసాను. ఇది యాక్చువల్గా అర్లీ మార్నింగ్కి బాగా ఆరిపోతుంది, స్కూల్కి కట్టడానికి కూడా ఈజీగా ఉంటుందండి. సో తెల్లపాయ కూడా ఒలుచుకొని పెట్టుకున్నామండి. ఈ పిండి అయితే నేను మిషన్లో ఆడించుకొని వస్తాను. యాక్చువల్గా హాఫ్ కేజీకి అయితే ఇక్కడ టెన్ రూపీస్ తీసుకుంటారండి. అందుకనేసి నేను మిక్సీ జార్కి అయితే వేయను ఎక్కువగా. ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయినప్పుడే నేను ఇంట్లో వేసుకుంటాను, తొందరగా కావాలంటే మాత్రం. కానీ అవుట్ సైడ్ అయితే నేను పిండి ఆడించుకొని వస్తానండి. ఇదైతే ముందుగానే కలుపుకొని పెట్టుకోవాలి. సో ఇప్పటిక్కడైతే నేను కొబ్బరిని కూడా అంతే బాగా ఒలుచుకొని నీట్గా పీసులుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. అర్లీ మార్నింగ్ చట్నీ ఫాస్ట్గా చేసుకోవడానికి కూడా వీలవుతుంది. మార్నింగ్కి అయితే పిండి అయితే బాగా పులిసిందండి. ఇదే కన్సిస్టెన్సీలో అయితే మనకు సరిపోతుంది. కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
యాక్చువల్గా అయితే అవసరం లేదు, నేను నైట్ అంతా మిక్స్ చేసేసి వాటర్ వేసేసి పెట్టేశానండి. సో ఇప్పుడైతే నేను ఇందులోకి సాల్ట్ అలానే సోడా కూడా జస్ట్ ఒక కొంచెం సోడా యాడ్ చేసుకున్నాను అంతే. ఇదైతే ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయాలండి. ఇప్పుడు సాంబార్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక కుక్కర్లో నేనైతే పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నానండి. స్మాల్ టమాటాస్ ఫైవ్ అయితే తీసుకున్నాను. అవి నీట్గా కట్ చేసుకొని విజిల్స్ అయితే పెట్టుకోవాలండి. అట్లీస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ పెట్టుకుంటే మనకైతే పెసరపప్పు అనేది కరెక్ట్గా ఉడికిపోతుందండి. ఈ పెసరపప్పు సాంబార్ చూ చేయండి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది కాంబినేషను. అలానే జస్ట్ కొంచెం చింతపండు పులుసు తీసుకొని అందులోకి కారం పొడి అలానే సాంబార్ పొడి అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను two table spoon sambar powder అయితే వేసుకున్నానండి. ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆల్రెడీ రుబ్బుకొని పెట్టుకున్న పెసరపప్పు సాంబార్లో మనం ఇవంతా కలుపుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇది కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇక్కడ మీకు వాటర్ కన్సిస్టెన్సీ ఎంత కావాలన్నది వేసుకోవాలండి. సో సాంబార్ ఉడికేలోపు మనమైతే తిరుగువాత పెట్టుకోవాలండి. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. పోపు దినుసులు అన్నీ అయిన తర్వాత మనమైతే ఆనియను అలానే వెల్లుల్లి కరివేపాకు అయితే వేసుకోవాలి తిరుగువాతకు. అలానే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకున్నాం అనుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలానే కొంచెం ఇంగువ వేసుకొని మనమైతే ఆల్రెడీ ఉడుకుతున్న సాంబార్లోకైతే ఈ పోపునైతే కలుపుకోవాలి. తిరగవాతని మనకైతే చాలా బాగుంటుందండి సాంబార్ అనేది. ఎక్కువగా తిరగవాత వేసుకున్నాం కాబట్టి ఈ ఫ్లేవర్ అనేది సాంబార్కి బాగా పడుతుంది. సో ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకపెట్టి దింపేయడమే. అయిన తర్వాత నేనైతే ఇడ్లీ పాత్రలో ఇడ్లీ అయితే పెట్టుకుంటున్నానండి. ఇక్కడైతే నేను ఆయిల్ అయితే వేయలేదండి, స్టార్టింగు జస్ట్ వాటర్లో తడిపేసి అయితే వేస్తాను. చూసారు కదా, మనకైతే కరెక్ట్గా ఎంత హోల్ ఉందో అందులోకి సరిపడినంత ఇడ్లీ పిండి అయితే వేసుకోవాలండి. కావాల్సింటే కొందరు క్లాత్ మీద వేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు. నాకైతే స్టీల్ పాత్ర కాబట్టి నేను డైరెక్ట్గా హోల్స్లోకి అంతా ఫుల్ చేసుకుంటానండి. ఇక్కడ రౌండ్ షేప్లో ఉన్న వాటిలో మనకు కరెక్ట్గా తగినంత పిండి అయితే వేసుకోవాలి. ఆల్రెడీ నేను ఉడుకుతున్న కుక్కర్లో అయితే ఇడ్లీని అయితే పెడతానండి. నేను ఫస్ట్ వాటర్ని వేడి చేసుకున్నాం అనుకోండి, ఇడ్లీ అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది. Just ten to fifteen minutes అయితే చాలండి. సో నేనైతే లిడ్ క్లోజ్ చేశాను. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ గ్యాప్లో నాకైతే ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. కొంచెం వాటర్ టచ్ చేసి చూస్తే తెలుస్తుంది, బంకగా అయితే అంటుకోలేదంటే కరెక్ట్గా ఉంది. అందుకనేసి నేను డిష్ అవుట్ అయితే చేస్తున్నాను. జస్ట్ ప్లేట్లు అనేవి ఒక టూ మినిట్స్ అలా ఆవిరిలో వదిలేమనుకోండి, మనకు కరెక్ట్గా ఇడ్లీ అనేది కరెక్ట్గా వస్తుంది. సో నేను అవుట్ సైడ్ తీసిన తర్వాత ఇడ్లీ అనేది డిష్ అవుట్ చేస్తున్నాను ఒక ప్లేట్లోకి. సో ఇక్కడైతే చూసారు కదా, మనకు సాఫ్ట్గా ఉండే ఇడ్లీలు అయితే తయారయ్యాయండి.
ఇది మనకైతే లంచ్ బాక్స్లో కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో ఫైనల్ ఫైనల్గా ఇడ్లీ అయితే తయారయ్యిందండి. చూసారు కదా, చాలా స్పాంజీగా అలానే వైట్గా మనకైతే ఇడ్లీలు అనేవి రెడీ అయ్యాయి. సేమ్ అదే పిండితో మనమైతే దోశ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ దోశ ప్యాన్ పిండి వేసుకొని మీకు ఎంత షేప్ కావాలో అంత షేప్ కావాల్సిన పిండి వేసుకొని మనమైతే దోశలాగా తిప్పుకోవడమే అండి. ఈ పిండి వల్ల మనకైతే ప్యాన్ కూడా అంటుకోదండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది దోశ అనేది కూడా. సో చూసారు కదా, మనము కరెక్ట్గా కొలతలతో వేసుకున్నాం అనుకోండి, ఇడ్లీ దోశ అనేది ఒకే పిండితో కూడా రెడీ అయిపోతాయండి. సో ఫైనల్గా మనమైతే క్రిస్పీగా దోశను కాల్చుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఫైనల్గా నేనైతే ఒక దోశ వేసానండి. నెక్స్ట్ టైం ఇంకొక దోశ కూడా వేసుకున్నాను. జస్ట్ టూ సైడ్స్ మనమైతే రెడ్గా కాల్చుకోవడమే, ఎక్కువ ఏం రిస్క్ ఉండదండి. సో చూసారు కదా, మనకైతే క్రిస్పీ పేపర్ దోశ కూడా సేమ్ పిండితో అయితే తయారయ్యిందండి. ఫైనల్గా మాకైతే టిఫిన్ అయితే తయారైంది. సేమ్ ఇడ్లీ దోశ ఒక పిండితో అయితే రెడీ చేసామండి. ఇందులో కాంబినేషన్గా పెసరపప్పు సాంబార్ కూడా చేసాము. మీరు కూడా ట్రై చేసి ఈ టిఫిన్ ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అర్లీ మార్నింగ్ అయితే స్కూల్ పిల్లలకి నేనైతే మ్యాంగో పెట్టానండి. మిగిలింది అయితే మేమే తినాలి. సో ఇక్కడైతే నీట్గా క్లోజ్ అయితే చేసి పెట్టాను. ఆల్రెడీ నేనైతే ఒక రౌండ్ అయితే పాత్రలంతా వాష్ చేశానండి. కానీ టిఫిన్ అయిన తర్వాత మళ్ళీ ఎన్ని ఉన్నాయో చూడండి. కానీ ఇడ్లీ చేస్తే మాత్రమే ఎక్కువగా పాత్రలు అనేవి వస్తాయండి. టిఫిన్లో ఒక్క టిఫిన్కే చాలా పాత్రలు అయితే పడతాయి. సో ఇవిలాగైతే నేను ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్.